హాయ్ అండి, welcome back to my channel Moksha'S Media. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు? అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలని కోరుకుంటున్నా. ఇక్కడనైతే ఇంకా మా ఆఫ్టర్నూన్ ఇప్పుడైతే 12:30 ఏమవుతుంది టైం అయితే. ఇక మా పొద్దున్న అయితే టిఫిన్ అయితే చేసిన, కొంచెం హెల్త్ బాగాలేదన్నమాట. పిల్లలైతే స్కూల్కి అయితే వెళ్ళిపోయింది. ఇంకా ఇక ఇప్పటిదాకానైతే ఇక కాసేపు పండుకున్నా, చేతనైతే లేదని, కాళ్ళన్నీ నొప్పులు వస్తున్నాయి, అసలు కానీ బాడీ పెయిన్స్ ఉన్నాయని. ఇక ఇప్పుడైతే మా ఆయన అయితే ఫోన్ చేసిండు అనమాట. పాప వాళ్ళకైతే ఇక్కడికి బయటికి అయితే తీసుకెళ్తున్నారు వాళ్ళ స్కూల్ తరపున అయితే. దానికి కొంచెం అమౌంట్ అనేది పే చేయాలన్నమాట. అయితే పాపనైతే అంటే ఎవరి ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళు వెళ్ళొచ్చు అన్నమాట. అయితే పాపనైతే అడిగింది అన్నమాట, ఇంకా మమ్మీ డాడీ నేను వెళ్తా అని అయితే అంది. ఇక ప్రతి ఇయర్లో ఏడికో ఒక్కొక్కడికి తీసుకెళ్తారు కదా స్కూల్ తరపున అయితే. అయితే దాని పేరు అయితే నాకు తెలియదు, ఎక్కడికో తీసుకెళ్తా అన్నారు. పెట్టిల్లు వాళ్ళు, మెసేజ్ అయితే చేసిళ్ళు. కాకపోతే ఇప్పుడైతే వీడియో తీసేటప్పుడు పేరు అయితే నాకు గుర్తుకు లేదన్నమాట, చెప్తా నేను తర్వాత. ఇప్పుడైతే ఆ స్కూల్కి అయితే వెళ్ళమని అయితే మా ఆయన ఫోన్ చేసిండు. ఇక ఇయర్కి లాస్ట్ డేట్ అట, రేపు ఎల్లుండి తీసుకొని వెళ్తారట పిల్లల్ని అయితే. వ్యాన్లోనే తీసుకొని వెళ్తారన్నమాట. ఒక రెండు మూడు ప్లేస్లు ఏమో తిప్పుతారు. ఇంకా వాళ్ళకు కూడా గుర్తుంటుంది. మా ఆయన అన్నాడు, ఇంకా ప్రతి ఇయర్ అడుగుతా ఉన్నది, ఈ ఇయర్ పంపించేసి ఇక, ఎందుకంటే వాళ్ళకి గుర్తుంటుంది కదా ఎప్పటికి వెళ్ళినట్టుగా అని అన్నాడు అనమాట. నేనైతే అనుకున్నా కదా సమ్మర్లో వెళ్దాంలే అందరం కలిసి ఫ్యామిలీతో వెళ్తే బాగుంటుంది కదా, అవే డబ్బులు పెడితే మనం అందరం వెళ్ళొచ్చు కదా అని నేను అనుకున్నా. ఇంకా మా ఆయన ఉన్నది ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేసింది అది వేరే ఉంటుంది, వెళ్ళని ఆయన అయితే అన్నాడు అనమాట. దానికోసం అయితే ఒక 800 అయితే పే చేయాలట. ఇంకా పోయినసారి అయితే పోయినసారి కంటే ఈసారి తక్కువనే అనమాట. లాస్ట్ ఇయర్ అయితే 1500 ఏమో అడిగినాం, అప్పుడైతే ఇక పంపించలేదు. ఈసారి కొంచెం తక్కువనే అమౌంట్ అయితే, ఎందుకో తెలియదు మరి. ఫుడ్ గిట్ల అన్నీ వాళ్ళేనట. ఇంకా ఇప్పుడైతే అక్కడనైతే కట్టేసి రమ్మన్నాడు. ఎగ్జామ్స్ కూడా స్టార్ట్ అవుతున్నాయి అన్నమాట, 17thకే ఎగ్జామ్స్ పాపకి. ఇంకా హాల్ టికెట్ అనేది ఫీజు కడితేనే ఇస్తారు. కొంచెము బ్యాలెన్స్ అనేది ఉన్నది, అంటే కొద్దిగానే ఉన్నది, అందరికన్నా నేను బెటరే అనుకుంటున్నా. నాకు కూడా ఫీజు కట్టకుండా అంత ఎలానే అనిపిస్తుంది. ఇక మా ఆయన అయితే ఫీజు కట్టేసి అలానే ఆడికి వెళ్తారు కదా ఎరుకో, అది కూడా అమౌంట్ ఆ 8000 ఆ 800 ఈ ఫీజు కూడా కొంచెం కట్టేసి అయితే రా అని అన్నాడు అనమాట. ఇంకా ఓపిక లేకున్నా కూడా ఇప్పుడు వెళ్తా ఉన్నా, వెళ్ళాలి. ఇంకా కొంచెం అయితే తినేసి వెళ్దాము అని అయితే చూస్తున్నా. ఇంకా ఆ లోపలనే మా బాబు వచ్చే టైంకి వెళ్ళింది అనుకో, దారిలో మన స్కూల్ ఉంటుంది. ఇంకా బాబుకి టైం అయ్యే టైంకి నేను పాప కట్టేసి అక్కడ దిగింది అనుకో, ఆ టైంకి మళ్ళీ ఇంటికి రాకుండా డైరెక్ట్ తీసుకొని రావచ్చు అని అయితే ఇప్పుడు ఇంతసేపు అయితే కొంచెం అట్లా పండుకున్నాను అన్నమాట. అయినా కూడా నిద్రపట్టలేక కాసేపు సెల్ చూసుకుంటూ కూర్చున్నాను అన్నమాట. ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేసింది అనుకో సెల్ పక్కకే పెట్టా, ఇంకా నిద్రంతా మాయమైపోతుంది అక్కడ. ఇప్పుడైతే అన్నం అయితే తినాలి. ఈ రోజు అయితే బెండకాయ ఫ్రై చేసిన పల్లీలు వేసి అయితే ఇంకా పాపనైతే ఎలా తింటుందో ఏమో, మేము కూరగాయలు ఎక్కువ తినదు కదా, ఎలా తింటుందో ఏమో. సరే ఇప్పుడైతే వెళ్తూ ఉంటా, చూడాలి, మీకు చూపిస్తా పాప వాళ్ళ స్కూల్ కూడా. చూస్తూనే ఉండండి. కొత్త వాళ్ళైతే కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి నా వీడియో కనుక నచ్చినట్టయితే.
ఇప్పుడైతే అన్నం అయితే వేసుకున్న, బెండకాయ ఫ్రై చూడండి, పల్లీలు వేసి అయితే చేసినాం. ఇంకా మా ఆయననే వెళ్ళొచ్చు మీరు అనుకోవచ్చు, మరి మీ ఆయన వెళ్ళొచ్చు కదా నీకు చేతన లేకుండా అనుకోవచ్చు. ఇక ఆయన డ్యూటీకి అయితే వెళ్ళిండు, నైట్ లేట్ అయిపోతుందట కొంచెము, అప్పటి వరకు స్కూల్ కూడా క్లోజ్ అయిపోద్ది. అందుకోసం అయితే ఇంకా నేను వెళ్తాను తిన్నాక. ఇప్పుడైతే తింటా ఉండగా అసలు ఇంట్లో కూర్చొని తిందాం అనుకున్నా, చలి చలి పెడుతుంది అంతా, బయటనైతే కొంచెం ఎండపొడి ఉంటుంది అని అయితే బయట కూర్చున్నా. మళ్ళీ ఒకటి కరెంటు కూడా లేదు, టీవీలో ఏమన్నా పెట్టుకొని చూసుకుంటే సినిమాలన్నా చూసుకుంటే తిందాం అనుకున్నా, కరెంట్ అయితే లేదన్నమాట ఇక్కడ. ఇంకా అందుకే మీతో మాట్లాడుకుంటా తింటా ఉంటున్నా ఇక్కడనైతే. మీదేంటి కర్రీ అనేది కూడా కామెంట్ చేయండి, ఓకేనా? ఇప్పుడైతే స్కూల్ కాడికి అయితే బయలుదేరాను, ఇంకా వెళ్ళాలి. ఎండనైతే మస్తు ఎండ కొడుతుంది, మస్తు ఫుల్ ఎండ ఉన్నది అసలు అయింది. బయటికి వెళ్తే తెలుస్తుంది ఎండ ఎట్లున్నది అనేది. అయితే టైం వచ్చేసి 1 అవుతుంది. అన్నం అయితే తిన్నా, ఇంకా పోతున్నా. బస్ కాడ ఎంత టైం పడుతుందో చూడాలి. ఇప్పుడైతే స్టాప్ దగ్గరికి అయితే వచ్చిన, ఇంకా బస్ కోసం అయితే వెయిటింగ్ చేస్తున్నా. చాలా టైం పట్టింది, ఒక 5 మినిట్స్ దాకా ఉన్నా. బస్సు 5 మినిట్స్ అయిపోయినాక బస్ అయితే వచ్చింది. ఇంకా లంచ్ టైంలో వెళ్ళినా కదా, నేనే ఎటుగాని టైంలో వెళ్ళినా కదా, అందుకోసం ఆ బస్సు కూడా లేట్ అయిపోయింది. ఇంకా అక్కడనైతే కూర్చున్నా, నాతో పాటు చాలామంది ఉన్నారు. ఇంకా బస్సు అయితే వచ్చింది, ఇంకా వాళ్ళు మేము అందరం ఎక్కినాము. అక్కడ చాలామంది ఉన్నారు అన్నమాట బస్ కోసం అయితే. ఇప్పుడైతే బస్ ఎక్కినా బస్ మొత్తం ఖాళీగా ఉన్నది. ఇంకా వచ్చేటప్పుడు అయితే ఫుల్ ఉన్నది బస్సు అయితే, టైట్ ఉన్నది అసలు. వెళ్ళేటప్పుడు ఖాళీగా ఎంత ఫ్రీగా పోయినా వచ్చేటప్పుడు అంత ఇరుకు వచ్చిన అనమాట. ఏం కాదు దగ్గరలే కదా, ఇక ఇట్లా అలా నిలబడ్డా. ఇక ఇప్పుడైతే స్కూల్ దగ్గరికి అయితే వచ్చిన. ఇగో పాప వాళ్ళ స్కూల్ అయితే అక్కడ ఉంది కదా, అది మీకు చూపిస్తా. ఇక్కడనైతే చూడండి పాప చదువుకునే స్కూల్ ఎక్కడనంటే దమ్మాయి కూడా దాటినాక మధ్యలో ఉంటుంది. ఇదేంటిది ఏమంటారు, దుబాయ్ బిల్డింగ్ అంటారు కదా, అక్కడనైతే ఆ స్టాప్ దగ్గర దిగినాక కొంచెం ముందుకు పోతే పాప స్కూల్ అయితే ఉంటుంది. ఇక్కడ చూడండి సాయి సిద్ధార్థ స్కూల్ అనేది పాపది. అక్కడ మొత్తం పెద్ద స్కూల్ పాపదే అన్నమాట, పాప చదువుకునే స్కూలు. ఇంకా ఫీజు గిట్లా కట్టినా, ఇంకా పిక్నిక్ గిట్లా ఫీజు కట్టినా మాట్లాడిన అనమాట. సాటర్డే రోజు వెళ్తారట. ఇంకా వచ్చే దారిలో అయితే గ్రేప్స్ అయితే తీసుకున్నా కేజీ అయితే. అంటే ఇప్పుడు సీజన్ కదా, ఏ సీజన్లో ఆ సీజన్, ఏ కాలంలో ఆ కాలం పండ్లు తినాలంటారు కదా. ఇంకా వస్తుంటేనైతే మంచిగా ఫ్రెష్గా అవుపడ్డాయి అన్నమాట. బస్ కోసం నేను నిలబడ్డా, చాలాసేపు నిలబడ్డా ఆడ కూడా. ఇక చాలామంది తీసుకున్నారు అనమాట. నాకు కూడా వాటి చూడంగా తీసుకోవాలనిపించింది, ఇక తీసుకున్నా. ఇక బస్ అయితే దిగినాక ఇక బాబుకైతే 3:30 3 వరకు స్కూల్ ఉంటుంది. నేను వచ్చింది 2:30 ఏమో అయింది. బాబు వాళ్ళ స్కూల్ దగ్గరనే ఇంకా స్టాఫ్ కూడా ఉంటుంది, బస్ స్టాప్ కూడా. ఇంకా బస్ అయితే దిగిన 2:30 అయింది. ఇంకా బాబుకైతే 3 వరకు స్కూల్ ఉంటుంది కదా. ఇంకా బాబునైతే ఇంకా మేడం అడిగింది, ఇంత తొందరగా వచ్చారా అని అంటేనైతే నేను ఇక కొంచెం బయటకు వెళ్ళిన మేడం పని మీద, ఇక్కడనే కదా దిగింది, మళ్ళీ ఇంటికి వచ్చేసరికి టైం పడుతుంది, మళ్ళీ ఎండ బాగా కొడుతుంది పంపించాలంటే ఇంకా ఆమెనైతే పంపించింది టీచర్ అయితే. హోంవర్క్స్ కూడా ఇంకున్నాయి చేపియాలి అని అంటే ఇంటికి వెళ్ళినాక చేయించుకుంటాను అయితే చెప్పిన. ఇక వచ్చినాకనైతే ఇంకా గ్రేప్స్ అయితే ఇగో ఇందులో అయితే పెడుతున్నా. కేజీ తెచ్చింది కదా, హాఫ్ కేజీ అయితే పక్కన వాళ్ళకైతే ఇచ్చిన అనమాట. అంటే వాళ్ళు ఫోన్లో అయితే ఫోన్ చేసింది నేను స్కూల్ దగ్గర ఉన్నప్పుడు. ఎందుకు చేసిల్లు అని అంటే మా ఇంటి దగ్గరికి అంటే పక్కకైతే పాము అయితే వచ్చిందంట. నాగుంపాము అది మొన్నటి నుండి తిరుగుతూ ఉంది, అసలు ఎక్కడెక్కడ ఏరియానో తిరుగుతూ ఉంది, మొత్తం గల్లీలన్నీ తిరుక్కొస్తుంది అయితే. ఇక దాన్ని అయితే పాములైనా పట్టియాలి. అయితే ఫోన్ చేసింది, ఇట్లా పాము వచ్చిందని అయితే ఫోన్ చేసింది. అంటే గేట్ లోపలికి ఇట్లా ఉన్నాను అనుకుని అయితే ఇక ఫోన్ చేసింది అనమాట. ఎందుకంటే గేట్ లోపలికి ఇంట్లో గిట్ల వస్తుంది, పిల్లలు బయట గిట్ల ఆడుకుంటారు కదా, పంపించకుంటుంటావు అని అయితే ఫోన్ చేసినాను అనమాట. నేను ఉన్నాను అనుకొని నేను ఇక్కడికి వచ్చినానంటే ఇక అంతలోనే గ్రేప్స్ వచ్చినాయి. గ్రేప్స్ వచ్చినాయి కావాలంటే హాఫ్ కేజీ తీసుకురాని మాకు కూడా అంటే ఇక కేజీ తీసుకుని ఇక్కడికి ఇంటికి వచ్చినాక హాఫ్ కేజీ హాఫ్ కేజీ అయితే తీసుకున్నాము. ఇక ఇక్కడనైతే పిల్లల కోసం అయితే ఇక పన్నీరు, ఇక పిల్లలకైతే స్నాక్స్ లెక్కనైతే పన్నీర్ అదే చపాతీ రోల్ లెక్క ఇట్లా చేసిన, పన్నీర్ కర్రీ లెక్క ఇట్లా వండి చేసిన అనమాట. పన్నీర్ అయితే ఇంట్లో కొంచెం ఉండే అన్నమాట. ఇంకా పన్నీర్ కర్రీ లాగా ఇలానైతే వండినా, అంటే ఇట్లా చపాతీ రోల్ అని చేసుకుంటారు కదా దానిలాగానైతే చేసిన, దాంట్లో పెట్టుకోవడానికి అయితే నేను కూడా యూట్యూబ్లో చూసిన అనమాట. ఇది మొత్తం ప్రాసెస్ నేను తీసిన వీడియో కాకపోతే డిలీట్ అయిపోయింది. ఇంకా దీని గురించి ఎట్లా చెప్పినా కూడా నాకు చెప్పడానికి రాదు, మీకు కూడా అర్థం కాదు, అది చేసుకుంటే చెప్తేనే అర్థమవుతుంది ఇక్కడ. ఇప్పుడైతే ఇక దీంట్లోనైతే ఇట్లా స్టఫింగ్ ఇట్లా పెట్టి దీన్ని అయితే ఫోల్డింగ్ చేయాలి. దీంట్లోకి అయితే ఇగో టమాటా కచప్పును, ఇక టమాటా కచప్ అయితే ఎక్కువ మమ్మీ అని అయితే మా పాపనైతే అంటా ఉన్నది పక్కకైతే నిలబడి, అది ఎప్పుడు తినాలా అని మా పాప ఎదురు చూస్తూ ఉన్నది. ఇలాంటివి అయితే ఇష్టం అన్నమాట వాళ్ళకి, ఇలాంటి ఫుడ్ అని అంటే. ఇక్కడ ఇగో మయోనీస్ అయితే వేస్తున్నా, ఈ దీంతోనైతే బాగుంటుంది ఇది వేస్తేనైతే. ఇంకా పాపనైతే ఇష్టంగా తెచ్చుకుంటుంది ఎప్పుడు డీమార్ట్కి వెళ్ళినా కూడా. ఈ మధ్యలో అయితే ఇంకా డీమార్ట్కి కూడా వెళ్తలేము, చాలా సామాన్ అంతా మొత్తం ఖాళీ అయిపోయింది. వెళ్దామని అన్నాడు ఇంకా మా ఆయన అయితే, కానీ నేనే ఆపిన అన్నమాట నెక్స్ట్ మంత్ వెళ్దామని. ఈ నెల కొంచెం ఫీజు అవి ఇవి కట్టుకున్నాం, ఇబ్బంది ఉన్నది, ఇప్పుడు వద్దులే అని అయితే నేను అన్నాను అనమాట. ఇక నచ్చిందనుకో ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసుకోండి, కొత్త వాళ్ళు అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, కొంచెం ఎంకరేజ్ చేయండి. చాలా బాగుంది ఇదైతే నిజంగా. వీడియోనైతే తీసిన ఎలా చేయాలనేది అయితే నేను, కాకపోతే అది డిలీట్ అయిపోయింది. మస్తు బాధ అనిపించింది ఆ వీడియో అంత కష్టపడి తీసిన నేను అనేది అయితే. సూపర్ టేస్ట్ ఉన్నది నిజంగా. పాప నేనైతే ఇద్దరం తిన్నాం, మావనికైతే ఇంకా వాడు పెట్టినా తినలేదు, కానీ పాప చాలా ఇష్టంగా తిన్నది ఇదైతే.